గౌరవనీయులు
Hi friends, welcome to Midhun ongole Bulls YouTube channel. Friends friends Nandyal జిల్లా సంజామల మండలం ముక్కమల్ల గ్రామంలో ఈరోజు జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగంకి పాల్గొనడానికి వచ్చినటువంటి జత అండి.
చేస్తున్నటువంటి
డ్రాలో పదకొండవ జతగా ప్రదర్శనకు వస్తాయండి.
స్వాగతం, సుస్వాగతం.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత డ్రాలో పదకొండవ జతగా న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనడానికి వచ్చాయండి.
మూడవ బహుమతిగా
ప్రదర్శనకు వస్తాయి డ్రాలో పదకొండవ జతగా.
బండి రామిరెడ్డి గారి మనవడైనటువంటి బండి వెంకట అవినాష్ రెడ్డి గారు ముక్కమల్ల వారు పదివేల రూపాయలు, కోట శివశంకర్ రెడ్డి గారు ఆల్వకొండ వాస్తవ్యులు పదివేల రూపాయలు, కేసులు బాయిరెడ్డి పెద్ద నారాయణ రెడ్డి గారి కుమారులు కేసులు శివరామరెడ్డి గారు, కేసులు జయరామరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవడైనటువంటి అమరేశ్వర రెడ్డి గారు, విశ్వనాథ్ రెడ్డి గారు గిద్దలూరు వాస్తవ్యులు పదివేల రూపాయలు, లచ్చాగారి రామసుబ్బారెడ్డి గారు ఆల్వకొండ వారు ఐదు వేల రూపాయలు, సుల్తాన్ గారి ఫ్రీడమ్ బాడే బీబీ శ్రీ
మంచి కాంపిటీషన్ జత అండి న్యూ కేటగిరీ విభాగంలో. ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి friends.
మొత్తాన్ని
Thank you friends, thank you for watching, thank you.
నాలుగో బహుమతి
డ్రాలో పదకొండవ జత అండి RK bulls.
ప్రకటించినటువంటి దాతలు పోతిరెడ్డి రాఘవరెడ్డి గారు.